Hi friends, welcome back our channel మా చిట్టి తోట అండ్ బ్లాగ్స్. ఈరోజైతే రాఖీ పండగ, మా ఇంట్లో ప్రిపరేషన్లు జరుగుతున్నాయి. మేమైతే ఏరాన్లం ఇద్దరం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా కట్ చేస్తున్నాము. మా నిధిగాడైతే అలిగిండు, ఎప్పుడు అలుగుతూనే ఉంటుంది, బ్యాడ్ గర్ల్.
5 9.
మా వంట అయితే స్టార్ట్ అయింది. మా మరిది పోపు వేసిండు, ఎసరు అయితే పోసేసిన. బగారా రైస్కి ప్రిపరేషన్ రెడీ అయింది.
ఒకటి తీసుకురా వీడియో.
మా నిధిగాడు వచ్చి కలబెడుతుండు. ఏడనైనా ఫాస్ట్ ఉంటా అంటది, అన్ని పనులు చేస్తూ అంటది. ఇగో గంటతో కలబెడుతుంది, అన్నీ అల్లరి పనులే చేస్తుంది. ఇంకా మా మరిది అయితే బియ్యం వేస్తుండు. నేను ఇంట్లో ఉన్న ఐసర్ వచ్చింది, ఆయన అయితే వేసేస్తుండు బియ్యం. మా వాళ్ళు అయితే పని మంచిగా చేస్తారు, వంటలో సాయం. అందరూ వంటల మాస్టర్లే మా ఇంట్లో. మేమైతే ఈ విషయంలో చాలా అదృష్టవంతులం. మా మామయ్య ఎంట్రీ ఇచ్చిండు. ఇక అన్నం మేము సగం పోపేసినాం, మా మామయ్య వచ్చి కంప్లీట్ చేసేసిండు, కర్రీ వేస్తున్నాడు. ఇక మా మామయ్య కూడా వంటల మాస్టరే. ఏదైనా ఫంక్షన్లు అయినా ఏదైనా చిన్న చిన్న అకేషన్లు అయితే మాత్రం వంట వాళ్ళకే అప్పచెప్పేస్తాం. వాళ్ళు మాత్రం మంచిగా వండి పెడతారు, టేస్టీగా వండుతారు మంచిగా, అందుకే వాళ్ళకే ఇచ్చేస్తాం. పండగలకి దేనికైనా వాళ్ళే చేసి పెడతారు.
మేము వేరే పని చేస్తాం.
మామయ్య అయితే కూర పొయ్యి మీద వేస్తుండు, అన్నం అయింది. కూర అయితే పొయ్యి మీద వేస్తున్నాడు మామయ్య వచ్చి. మామయ్య వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అందుకే మేమైతే అన్నం వేసినాము. ఫైనల్లీ మామయ్య వచ్చి అన్నం అయితే కంప్లీట్ చేసిండు. ఇప్పుడు చికెన్ పొయ్యి మీద వేస్తున్నాడు. మామయ్య వంటలు బాగా చేస్తాడు. ఫైనల్లీ కూర అయితే రెడీ అయింది. ధనియాల పొడి వేసేసిండు, కూర రెడీ అయింది. మా ఏరాలు ఇంట్లో చారు చేసుకొని వచ్చింది. బగారా రైస్ రెడీ అయింది. మా ఆడబిడ్డ వచ్చింది, ఇక తినడం అయితే స్టార్ట్ చేసినాము. ఆకలి బాగా అవుతుంది, లేట్ అయింది బాగా. మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు అందరికీ. అందరం కూర్చున్నాం, అందరికీ ఆకలి అవుతుంది. రౌండ్గా కూర్చున్నాం, మధ్యలో అన్నీ పెట్టుకున్నాం, ఎవరికి వాళ్ళు వడ్డించుకుంటూ తినేసినాం. ఇక ఇట్లా కలిసి తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి పండగలప్పుడైనా ఇలా కలిసి ఉండాలి. మేమైతే మంచిగా కలిసి ఉంటాం. మనం కలిసి ఉంటేనే కదా పిల్లలు కూడా ఉండేది రేపు. మంచిగా కలిసి ఉంటేనే రేపు పిల్లలు కూడా అలాగే కలిసి ఉంటారు. ఇంకా రాఖీలు కట్టడం అయితే స్టార్ట్ చేసింది మా ఆడబిడ్డ. రాఖీలు కడుతుంది ఇక ఒక్కొక్కరికి. లైన్గా కూర్చున్నాం అందరం మా ఇంట్లోనే. ఏదైనా మా ఇంట్లోనే చేద్దామంటది మా ఏరాలైతే. ఎక్కడైనా ఒకటేలే అక్క అంటది. అందరూ హాయ్ చెప్తున్నారు మా వాళ్ళు. మా ఇల్లు ఏమో చాలా చిన్నగా ఉంటుంది, అందరం ఇరుకైనా సరే అడ్జస్ట్ అయిపోతాం. మా మామయ్య కూడా హాయ్ చెప్తున్నాడు. స్వీట్ అయితే పెడుతుంది మా ఆడబిడ్డ. ఎప్పుడైనా సరే అందరం ఒక దగ్గర కూర్చొని కట్టించుకుంటాం మంచిగా. ఇంకా మా పాప కడుతుంది ఇప్పుడు లైన్గా ఒకరి తర్వాత ఒకరు. మా మరిది పిల్లలు ఇద్దరు, మా పాప. ఫైనల్లీ ఇక కట్టడం అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు హారతి ఇస్తున్నారు. నేను ఇస్తా అని మా నిధిగాడైతే ఏ దాంట్లో ఫాస్ట్ ఉంటాడు. వచ్చింది నేనే ఇస్తా అంటుంది. నువ్వు ఆగమ్మా అన్న వినదు, అన్నిట్లల్లో ఫాస్ట్ ఉంటా అంటది. చిన్నది అందరికంటే హుషారు ఎక్కువ ఉంటుంది. అదిగో చూడండి ఎలా పెడుతుందో కళ్ళకి. పెద్ద మనిషి లాగానే చేస్తుంది అన్నీ. అల్లరి పిల్ల. ఇప్పుడు మా పాప నేను పర్సనల్గా ఇస్తా అని ఆమె ఇస్తుంది సపరేట్గా.
చాలా హ్యాపీగా ఒకరోజు ముందే పండగనైతే జరుపుకున్నాము. ఎందుకంటే మా సార్ డ్యూటీకి వెళ్తున్నాడు, మా మరిది కూడా వెళ్తున్నారు, ఇద్దరు కలిసి వెళ్తున్నారు కాబట్టి ఇంకా మేము ఒకరోజు ముందే జరుపుకోవడం జరిగింది. అందుకే మా ఆడబిడ్డని ఒకరోజు ముందే రమ్మంటే తను కూడా వచ్చేసింది.
చాలా హ్యాపీగా ఒకరోజు
ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే కదా మనకి పండగ అయ్యేది, అందుకే ఒకరోజు ముందే జరుపుకున్నాం.
ఎప్పుడు ఇలాగే ఇంకెన్నో పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఎవరమైనా కలిసి ఉండాలి, అందరం మంచిగా హ్యాపీగా ఉండాలి. మేము కూడా బట్టలు పెట్టినాం. చాలా హ్యాపీగా మా పండగ అయితే ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.